Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు రిపబ్లిక్ డే అండి. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేమైతే ఈ ఎక్సర్సైజ్ ఏమీ పెట్టుకోలేదనమాట. ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్కి ఫ్లాగ్ హాస్టింగ్కి వెళ్ళాలన్నమాట మా హస్బెండ్. అందుకే ఈరోజైతే బ్యాడ్మింటన్కి వెళ్ళలేదండి. అందుకనేసి కొంచెం మార్నింగే సిక్స్ ఓ క్లాక్కి కాఫీ అలా పెట్టుకొని తాగాను. తర్వాత ఇల్లు అదంతా క్లీన్ చేసుకునేలోపు మా హస్బెండ్ అయితే ఫ్లాగ్ హాస్టింగ్కి వెళ్ళారండి. అక్కడ తీసిన పిక్స్ అనమాట ఇవి. స్కూల్ గ్రౌండ్లో పిల్లలు రకరకాల విన్యాసాలు అవి చేశారండి. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట ఎవ్రీ ఇయర్ కూడా మా కమ్యూనిటీలో.
మా హస్బెండ్
ఇలా ఈవెంట్కి వెళ్ళి వచ్చేసరికి నేనైతే కుకింగ్ కంప్లీట్ చేస్తున్నానండి. ఈరోజు సొరకాయ పులుసు అనమాట. సొరకాయ, మామిడికాయ, టమాటో అన్నీ వేసి దప్పలం టైప్ అనమాట. పులుసు వేరుగా ముద్దపప్పు చేస్తాను. ఇవి వచ్చేసి చిట్టి ఉల్లిపాయలతో చేస్తానండి. ఈ పులుసు చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏంటంటే కొంచెం ఆయిల్లో మెంతులు వేసి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు వేయాలి. ఆ తర్వాత చిలకడ దుంప ఒకటి వేసానండి. చాలా టేస్ట్ ఉంటుంది పులుసులో. కావాలంటే ఎప్పుడైనా వేసుకొని చూడండి మీరు, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మామిడికాయ టమాటా అయితే వేయనండి. పచ్చిమిర్చి ఒకటి వేసానమాట. ఎందుకంటే పులుపు తగిలిందంటే పులుసు ముక్కలు అనేవి ఉడకవన్నమాట. అందుకే ఆ సొరకాయ చిలకడ దుంప బాయిల్ అయ్యి మెత్తపడ్డాక వేస్తాను. ఈలోపు రైస్ అవి కడిగి పెట్టుకుంటున్నాను. రైస్ నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు మొక్కలకి పోసుకుంటానండి నేను. ఒకవైపు కుకింగ్ చేస్తూనే మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను. ఆ తర్వాత చింతపండు గుజ్జు ఇలా స్టోర్ చేసుకుంటానండి నేను మంత్లీ వన్స్. అది నాకు కావాల్సినప్పుడు ఇలా ఈజీగా మనం కుక్ చేసుకోవటానికి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి కుకింగ్ అనేది ఈజీ అవుతుందండి. కారం కూడా అయిపోయింది. ఫ్రిడ్జ్లోది మళ్ళీ స్టోర్ చేయాలన్నమాట. అంటే నేను ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటాను కారం అది కలర్ చేంజ్ అవ్వకుండా. మంత్లీ కావాల్సింది ఒక జార్లోకి తీసుకుంటానన్నమాట. తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ దప్పలంలో బెల్లం వేస్తానండి. పులుసులో బెల్లం చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ పులుసుకి కానీ సాంబార్కి కానీ కొంచెం ఈ క్వాంటిటీ అయితే నేను చేసిన పులుసుకు వేస్తానన్నమాట. మరీ తీయగా అనిపించకూడదు. చింతపండుని ఆ కారాన్ని బ్యాలెన్స్ చేయటం కోసమే ఈ ఈ బెల్లం అనేది వేశాను. తర్వాత నేను ఇత్తడి వాటిల్లో, మట్టి వాటిల్లో వీలైనంత వరకు ఎక్కువ కుక్ చేస్తానండి. ఇత్తడి వాటిలో ఏంటంటే మనకి ఒక్కసారి హీట్ అవ్వటానికి టైం పడుతుంది. బట్ ఒక్కసారి హీట్ అయ్యాక మాత్రం మనం ఆఫ్ కుకింగ్ అవ్వగానే పొయ్యి కట్టేసినా కూడా ఆ పాత్ర ఒక్క వేడికి కూర అనేది మగ్గిపోతుందనమాట. అంత హీట్ ఉంటుంది. తర్వాత చలికాలం ఎక్కువగా మీరు ఇత్తడి పాత్రలో వండారనుకోండి చాలాసేపు హీట్గా ఉంటుందన్నమాట రైస్ కానీ ఏదైనా కూడా. తర్వాత కొంచెం నేను సోపు అవన్నీ అయితే వేయించి పెట్టుకుంటున్నానండి. తర్వాత జీడిపప్పు, పల్లీలు, బెల్లం వేసి పల్లీ పట్టీలాగా అన్నీ మిక్సింగ్ చేసి చేస్తున్నాను. జీడిపప్పు పల్లీలు వేసి తర్వాత బాదం పప్పు ఇవన్నీ అయిపోయాయి. స్టో అవి తీసుకొచ్చి స్టోర్ చేసుకున్నాను. ఎక్కువ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను డ్రై ఫ్రూట్స్ అవి. అయిపోయాక జార్స్లో పోసుకుంటా. ఇదేనండి నేను చెప్పిన మౌత్ ఫ్రెషనర్ టైప్ అనమాట. వీటితో ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను. ఈలోపు ఓవెన్లో పల్లీలు అవితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత బెల్లంలో కొంచెం వాటర్ పోసేసి అవి కూడా కరగపెట్టుకుంటాను. ఈలోపు పల్లీలు ఫ్రై అయ్యేలోపు బెల్లం కూడా పాకం వచ్చేస్తుంది. తర్వాత ఫ్రై అయిన పల్లీల్ని ఈ విధంగా ఏదైనా పప్పు గుత్తి కానీ మీరు స్టోన్ కానీ అలా పెట్టుకొని లైట్గా ఇలా మెదుపుకున్నారంటే రెండు రెండు దబ్బలుగా విడిపోతాయన్నమాట. హీట్ మీదే చేసుకున్నామంటే మనకి ఆ పైన లేయర్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా టూ పీసెస్ లాగా డివైడ్ అవుతాయన్నమాట. ఆ స్టేజ్లో మనం చక్కగా ఆ పొట్టంతా అయితే చెరిగేసుకోవాలి, అంటే క్లీన్ చేసేసుకోవాలి. ఈ పల్లీ పట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పల్లీలు ప్లస్ బెల్లము, ఈ కాజు ఏంటంటే టేస్ట్ కోసమే అనమాట నేను యాడ్ చేస్తున్నది కొంచెం. ఈ పల్లీలు నువ్వులేనండి. పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఈ రెండు కలిపి మనం బాడీకి ఇవ్వటం వలన మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. డైలీ మనం ఎక్కువ ప్రోటీన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఐరన్ కోసం వాడే బదులు ఇలా రోజుకొక పల్లీ ముద్ద తిన్నామంటే మనకు కావాల్సిన హాఫ్ పోషకాలు అయితే, ఫుల్ అని నేను చెప్పనండి, సగం పోషకాలు అయితే ఇవ్వగలుగుతాము. పిల్లలకి మెయిన్గా ఇది లంచ్ బాక్సుల్లో కానీ స్నాక్స్గా ఇచ్చి పంపించామంటే స్కూల్లో అలా ఎక్స్ట్రా ఇవి చాక్లెట్లు వీటి బదులు మనం మనీ ఇవ్వకుండా పిల్లలకి చిన్నగా ఇలా అలవాటు చేయండి హెల్దీ ఫుడ్స్. మా పల్లి ఉండలు, నువ్వులుండలు, కొబ్బరి ఉండలు ఇలాంటివి చాలా మంచిదండి ఇవి. క్యారెట్ తురిమి పెట్టడం, క్యారెట్ పీసెస్, కీరా పీసెస్. సమ్మర్ వస్తుంది కదా, మీరు ఆ రాగితో కూడా మాల్ట్ అలా చేసేసి మజ్జిగలో కానీ పెరుగులో కానీ కలిపి ఇంట్లో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ తాగుతూ ఉంటే బాడీకి హీట్ చేయకుండా ఉంటుంది. ఈలోపు బెల్లం పాకం వచ్చేసిందండి. ఈ విధంగా మొత్తం నురుగు వచ్చేలాగా నేను తీసుకున్నదే బ్లాక్ కలర్ బెల్లం అనమాట, అందుకే మనకు ఆ కలర్ వచ్చింది.
తర్వాత బెల్లాన్ని ఇలా అంతా కలిపేసుకొని, పాకం అది అవసరం లేదండి, చూసేసుకున్నాము అంటే గట్టిగా రావాలన్నమాట ఉండ పాకంలాగా. ఆ స్టేజ్లో మనం ఈ పల్లీలు అవి పోసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం అయితే కింద పెట్టేసేసుకొని ఆ పాకం అంతా ఆ పల్లీలకి పట్టేటట్లుగా మొత్తం కలిపేసుకొని ఏదైనా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి. ఎందుకంటే ఇది వేడి మీద పోసామంటే ఆ ప్లేట్కి అంటుకుపోతుంది. నెయ్యి అలా రాసామంటే అంటుకోకుండా వస్తుంది. తర్వాత ఇలాగా స్మాషర్ ఉంటుంది కదా, పొటాటో స్మాషర్ కానీ ఏదైనా ఒక పప్పు గుత్తి లాంటిది పెట్టి ఈక్వల్గా ఆ ట్రే మొత్తం అలా చేసేసుకోండి. తర్వాత సూప్ అవి వేయించుకున్నాను. ఈలోపు ఫోన్ బుక్ చేసుకున్నామండి మేము. అది కూడా రియల్మీ కంపెనీది అనమాట. ఫొటోస్ కానీ మెమరీ కానీ చాలా బాగుందండి. దీని గురించి అయితే మొత్తం చెప్తా. ఇలా బాక్స్ వచ్చేసి కొరియర్ అమెజాన్లో బుక్ చేసాము. ఇది బాక్స్ మనకి గేట్ దగ్గరికి వస్తుందండి. మాకు ఇంటికైతే ఉండదన్నమాట ఫెసిలిటీ. మాది కమ్యూనిటీ కాబట్టి సెక్యూరిటీకి ఇస్తారు. ఆ సెక్యూరిటీకి చిన్న ఐటమ్స్ అయితే ఓకే, కానీ ఇలా పెద్ద కాస్ట్లీ ఐటమ్స్ అయితే మనం వెళ్ళి వీడియో తీసుకొని అవి కలెక్ట్ చేసుకుంటేనే మంచిది. అది కూడా కాక ఓటీపీ చెప్తే ఇస్తారు కానీ బట్ నేనైతే వెళ్ళి వీడియో తీసుకున్నా. అక్కడ కొరియర్ బాయే ఈ విధంగా కవర్ అంతా ఓపెన్ చేస్తాడనమాట మన ముందే. ఆ చేసేప్పుడు వీడియో తీసుకోవాలి. లేదు అంటే ఏదైనా కొంచెం ఏదైనా మిస్టేక్స్ బ్రేక్ అయిపోయి అలా వచ్చినాయంటే మళ్ళీ మనం రీఫ రిటర్న్ చేయటానికి వీడియో ఒక ప్రూఫ్ లాగా మనకు ఉపయోగపడుతుంది. వాళ్ళు వీడియో అడుగుతారనమాట ఏదైనా డ్యామేజ్ ఉంది అని అంటే. అందుకనేసి ఇలా ఆ బాబు ఓపెన్ చేస్తున్నాడు అనమాట ఆ కొరియర్ అతను. ఇలా మొత్తం అయితే నీట్గా ప్యాకింగ్ అయితే బాగా వచ్చిందండి. నెక్స్ట్ మేము ఈ ఫోను బుక్ చేయటానికి కారణం మా ఫోన్ అయితే పోయిందనమాట. ఒక ఫోను మొన్న శబరిమల అది వెళ్ళినప్పుడు మా హస్బెండ్ మిస్ అయిపోయిందనమాట. అందుకే కొత్తగా ఫోన్ అది కొన్ని రోజులు పాత ఫోను అవి వాడేసేసుకొని ఎలాగో ఫోన్ అయితే కావాలి. అందులో మెమరీ అది అయితే మళ్ళీ రిటర్న్ వచ్చిందండి, గూగుల్లో సేవ్ అయినవన్నీ. ఫోన్ అయితే మనకి ఎక్కువ మేము ప్రిఫర్ చేసేవి ఎక్కువ twenty five thousand thirty thousand బిలోనే తెప్పించాము. One year minimum one and half two years వాడి మళ్ళీ రిటర్న్ అది అంటే కొత్తగా ఫోను ఇది రిటర్న్ పెట్టేసేసుకొని ఇంకొంచెం మనీ యాడ్ చేసి న్యూ ఫోన్ తీసుకోవటం అలా చేస్తుంటాను. ఎందుకంటే ఏదైనా కొత్త మోడల్స్ అవి వస్తాయి కదా, ఎక్కువగా యాప్స్ కొన్ని కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నప్పుడు ఫోన్ అది మరీ ఎక్కువ ఒకేసారి తీసుకోకుండా రిటర్న్ ఆప్షన్ పెట్టేసేసు, అంటే ఎక్స్చేంజ్ ఆప్షన్ అనమాట. ఎక్స్చేంజ్ ఆప్షన్ పెట్టుకొని తీసుకుంటాము. ఈసారి రియల్మీ చూస్ చేసుకున్నామండి. ఫస్ట్ మేము స్టార్టింగ్ ఫోన్ కూడా రియల్మీ వాడాము, బాగుందనమాట. ఇది జీటీ సిక్స్టీ అనమాట రియల్మీ. ఇది ఫైవ్ ట్వెల్వ్ జీబీ వచ్చిందండి.
ఫోన్ అయితే చాలా క్వాలిటీ బాగుంది, క్లాసీ లుక్ అనమాట, చాలా బాగుందనమాట. మొత్తం దీనికి ఫోన్కి సంబంధించినవన్నీ ఒక బుక్లెట్ టైప్లో ఇచ్చారు. తర్వాత ఇది వచ్చేసి కవర్ అండి. ఈ ఫోన్తో పాటు వచ్చింది కవరు. బ్యాక్ సైడ్ ఏంటంటే ఓపెన్ బిగ్గా ఉంది, డస్ట్ ఎక్కువ చేరుతుంది. అందులో మా వారి ఫీల్డ్ ఎక్కువగా డస్ట్లో ఉండే, అంటే డస్ట్ ఏరియా అనమాట ఉండేది ఎక్కువగా, అందుకే ఆ రెడ్ డస్ట్ అది చేరుతుందనేసి దానికి ఫుల్ కవరింగ్ కవర్ లాగా కొంచెం యూనిక్ మోడల్ కవర్ అయితే బుక్ చేశామండి. అది కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎందుకంటే ఇప్పుడు రాలేదనమాట. దీంతో పాటు బుక్ చేసాం కానీ ఫోన్ వచ్చింది, కవరు ఒక టూ డేస్ పడుతుంది అన్నారు. ఇలా వచ్చిందనమాట. ఇది కొంచెం నాకు డెలికేట్గానే అనిపించింది ఈ కవర్ మనకి ఫోన్తో పాటు వచ్చింది. ఎప్పుడైనా మనం ఫోన్ కావాలి అనుకున్నప్పుడు మనకి కెమెరా పరంగా కావాలా అది, లేదా మెమరీ ఎక్కువగా కావాలా, లేదు ఏంటి పర్పస్ మనకి, మామూలుగా డైలీ నార్మల్గా యూజ్ యూజ్ చేసి మనకి యూజ్ చేసుకోవటానికి డైలీ ఇంట్లో అలాగా వాట్సాప్ మెసేజెస్ ఓన్లీ వాటికి, లేదు అంటే ఏదైనా మనం వర్క్ పర్పస్ కానీ కెమెరా వీడియోస్ తీసుకోవటం కానీ అలాంటి పర్పస్కి మెమరీ కావాలి అని ఉంటుంది కదా కొంతమందికి. అవి ముందు చూస్ చేసుకొని మన బడ్జెట్ కూడా ఎంత పెట్టి కొనాలనుకుంటున్నాము మనము అని చేసుకోవాలండి. అది కూడా మనం ఏదైనా రిపబ్లిక్ డే కానీ ఇలా ఆఫర్స్ ఉంటాయి కదా, దసరా, దివాళీ అలాంటప్పుడు కొంచెం స్పెషల్ ఆఫర్స్ అలా ఉంటాయన్నమాట. ఎంత లేదన్నా కూడా మనకి పెంచి తగ్గించినా కూడా టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయినా డిఫరెంట్ ఉంటుంది కదండి. ఎక్కువగా మనకి ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇలాంటివి ఎక్కువగా ఆఫర్స్ పెడుతుంటారు, ఫోన్లు అలాంటివి. మీరు కొంచెం నియర్ బై మనకి ఏదైనా ఫెస్టివల్స్ ఇలా ఎక్కువ రిపబ్లిక్ డేకి అది ఆఫర్స్ పెడుతుంటారండి. అలా ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు ముందు ప్లాన్ చేసేసుకొని పాత ఫోన్ ఎలాగో వాడుకుంటుంటాం కదా, ఆ టైంలో తీసుకోవటానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఏదైనా ఎనీ ఐటెం ఎలక్ట్రానిక్స్ కానీ ఫోన్ కానీ ఏదైనా కూడా మనకి ఇంటి దగ్గర ఆల్రెడీ వాడుతూ ఉంటాం కాబట్టి కొత్తది ఏదైనా కొనేప్పుడు ఆఫర్స్ ఫెస్టివల్ సీజన్లో కొనుక్కుంటే ఏదైనా ఆఫర్స్ వస్తాయన్నమాట. మనకి కార్డ్ ఆఫర్స్ కానీ ఫోన్ ఆఫర్స్ కానీ అలా కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఇలా మేమైతే రియల్మీ ఫోన్ తెప్పించుకున్నాము. దీనికి కూడా డిస్కౌంట్ అది వచ్చిందండి. మామూలుగా ఈ ఫోను అది నార్మల్గా కొనాలంటే ఫార్టీ థౌజండ్ ఏమో పడుతుందట, బట్ ఇది థర్టీ థౌజండ్కే వచ్చిందనమాట మాకు. ఈ ఫోన్ కేబుల్ అది కూడా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. మనకి ఛార్జర్ కూడా వన్ ట్వంటీ వాట్స్ ఉందండి. ఫోన్ అయితే చాలా బాగుంది. Thank you friends, thank you for watching, thank you for.